నమస్తే అండి. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీ ముందుకు తీసుకొచ్చినది, కొందరు పర్సనల్గా ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు కొన్ని సమస్యలకు, వాటి సందర్భంగా అందరికీ ఉపయోగపడతానని ఈ దంత సమస్యల గురించి ఈరోజు వీడియో చేస్తున్నాను. దంతాలు కదులుతున్న, దంతాలు నొప్పులు వస్తున్నా, చిగుర్ల నుండి రక్తం కారుతున్నా, రక్తస్రావం మారుతున్నా, దంతాలు అరుగుతున్నట్లున్నా వీటికన్నిటికీ చాలా సులభమైంది. మూడు పదార్థాలతో ఇది టూత్ పౌడర్ తయారు చేసుకోవచ్చు. ఓకే, వీటిల్లో ఒకటే ఆయుర్వేదిక్ షాప్లో తెచ్చుకోవాలి, మిగతా రెండు ఉన్నది మన కిచెన్ వాటికి. దీనికి కావాల్సినది దంత చూర్ణం. ఓకే, రాసుకోండి. దంత చూర్ణం అనేదానికి ఫస్ట్ పిప్పళ్ళు ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతాయి, మీకు ఆన్లైన్లో కూడా లభ్యమవుతాయి. మీ సమీపంలోని ఆయుర్వేదిక్ షాపుల్లో అడగండి, పిప్పళ్ళు తెచ్చుకోండి. పిప్పళ్ళు యాభై గ్రాములు కానీ వంద గ్రాములు కానీ సమభాగాలు మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీ. పిప్పళ్ళు యాభై గ్రాములు, జీలకర్ర యాభై గ్రాములు దోరగా వేయించి పొడి చేసుకోండి. పిప్పళ్ళను దోరగా వేయించండి, జీలకర్ర రెండు కలిపి ఒకేసారి దోరగా వేయించి మిక్సీ పట్టేయండి. దానికి సైంధవ లవణం యాభై గ్రాములు, రాక్ సాల్ట్. ఓకే, పిప్పళ్ళు, జీలకర్ర, సైంధవ లవణం మూడు సమభాగాలు, మీ ఇష్టం ఎంతైనా చేసుకోవచ్చు. ఫస్ట్ ఏదైనా పదార్థాలు తయారు చేసేటప్పుడు తక్కువలో తయారు చేసుకోండి, తక్కువ మోతాదు. తర్వాత మీకు నమ్మకం కుదురుతుంది, అబ్బా బాగా చాలా బాగా పనిచేస్తుందంటే అప్పుడు ఇంకా మోతాదులు ఎక్కువ తయారు చేసుకొని మీ ఫ్రెండ్స్ బంధువులు కూడా ఇవ్వండి. అమ్ముకునే వాళ్ళు అయితే అమ్ముకోండి, డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకే, ఈ దీన్ని బాగా ఇలా వేళ్ళు చేతిలో వేసుకొని వేళ్ళతో, చూపుడు వేలు యూజ్ చేయకండి, దీంట్లో కరెంట్ ఎక్కువ ఉన్నది, ఇదేంటి వాయువు అనమాట. దీని ద్వారా ఇగుర్లు అనేటివి బాగా అరిగిపోతాయి. మధ్య వేలు యూజ్ చేయండి. దీంతో ఇలా పళ్ళు రుద్దుకోవాలి. ఓకే, ఇలా చిగుర్ల మీద రుద్దండి, బాగా మసాజ్ లాగా చేసి రుద్దుకుంటూ ఉంటే కదిలే దంతాలు గట్టిపడతాయి, చిగుర్లలో వాపులు ఉంటే వాపులు తగ్గుతాయి, రక్తస్రావం బ్లీడింగ్ అవుతుంటే రక్తం కారుతుంటే కూడా చూస్తాయి, టీత్ పెయిన్ ఉంటే కూడా తగ్గిపోతుంది. టీత్ పెయిన్, బ్లీడింగ్ అవుతున్నా, కదులుతున్నా మొదలగు దంత సమస్యలు అన్నిటికీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ టూత్ పౌడర్. ఈ టూత్ పౌడర్ తయారు చేసుకొని మీ యొక్క ఫేస్, మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మరిన్ని టూత్ పౌడర్లు మీరు నేర్చుకోవాలంటే నేను జూమ్ ఆన్లైన్ క్లాసెస్లో చాలా టూత్ పౌడర్స్ ఫార్ములాలు చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే ఫీజు. ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఉంటుంది, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. ఇంకా కోరికలు కొందరు కోరుతున్నారు డే టైం క్లాస్ గురించి, తర్వాత మీకు తెలియజేస్తాను. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆయుర్వేదం.